స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 31వ సర్గ. యాగమును సంరక్షించాము అన్న ఆనందంతో రామలక్ష్మణులు ఆ రాత్రి సుఖంగా నిద్రించారు. మరునాడు ప్రాతకాలమునే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని రామలక్ష్మణులు విశ్వామిత్రుడు తదితర ఋషుల వద్దకు వెళ్ళారు. వారు విశ్వామిత్రునికి భక్తితో నమస్కరించి ఇలా అన్నారు: ఓ మహర్షి, మేము నీ భటుల మాదిరి వచ్చి నిలిచి ఉన్నాము. ఏమి చేయవలనో ఆజ్ఞాపించండి అని చేతులు కట్టుకొని వినయంగా నిలబడ్డారు. వారిని చూచిన మహర్షులు విశ్వామిత్రుని అనుమతితో ఇలా అన్నారు: ఓ రామ, మిథిలాధిపతి అయిన జనక మహారాజు ఒక యజ్ఞము చేయుచున్నాడు. మేము అందరము ఆ యజ్ఞమునకు పోవుచున్నాము. మీరు కూడా మా వెంట మిథిలకు వచ్చినచో అక్కడ ఉన్న ఒక మహాధనస్సును చూడవచ్చును. ఆ ధనస్సు సామాన్యమైనది కాదు, చాలా బలము కలది, భయంకరమైనది. ఆ ధనస్సును పూర్వము యజ్ఞములో దేవతలు జనకునికి ఇచ్చారు. దానిని దేవతలు, గంధర్వులు, అసురులు, రాక్షసులు ఎవరూ కూడా ఎత్తలేరు, ఎక్కుపెట్టలేరు. ఇంకా మానవుల సంగతి చెప్పపని లేదు కదా. అంతటి బలమైనది ఆ ధనస్సు. ఎందుకంటే ఎంతోమంది రాజులు ఆ ధనస్సును ఎత్తబోయి విఫలమయ్యారు. ఎవరూ ఆ ధనస్సును ఎక్కుపెట్టలేకపోయారు. ప్రస్తుతము ఆ మహత్తర ధనస్సు జనక మహారాజు పూజామందిరంలో పూజించబడుతూ ఉంది అని పలికారు. తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో తదితర ఋషులతో కూడా కలిసి మిథిలకు ప్రయాణమయ్యారు. అందరూ ఉత్తర దిక్కుగా వెళుతున్నారు. దాదాపు 100 బండ్లలో అందరూ వెళుతున్నారు. చాలా దూరము ప్రయాణం చేసి అందరూ సోణ నదీ తీరము చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడే గడపాలనుకున్నారు. సాయంకాలం చేయవలసిన సంధ్యావందనము, అగ్నికార్యములను పూర్తి చేసుకుని అందరూ విశ్వామిత్రుని ముందు కూర్చున్నారు. ఆ సమయంలో రాముడు విశ్వామిత్రుడిని ఇలా అడిగాడు: ఓ మహర్షి, ప్రస్తుతము మనకు ఉన్న వనము ఫలములతోనూ పుష్పములతోనూ శోభిల్లుచున్నది. ఈ వనము పేరు ఏమి? దీని గురించి నాకు తెలియచేయండి అని అడిగాడు. దానికి విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. శ్రీమద్ రామాయణం బాలకాండలో 31వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.